జై వాసవి.
విజయ, అభయ, ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక పరిహార అర్థం అస్మాకం సహ కుటుంబానాం విద్యా ఉద్యోగ విషయే ఉన్నతోన్నత శ్రేణ్యా అభివృద్ధి జయద ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ కుమారస్య.
రూమ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఈ ప్రపంచానికంతటా కూడా దేవతా స్థలం మన భారతదేశం. సనాతన ధర్మమే ప్రధానం. ఎందుకంటే వేదం ఇది ఆధారం, సనాతన ధర్మం. సనాతన ధర్మం నిలబడింది అంటే దానికి ఆధారం వేదం. వేదం ఏం చెప్తుంది? మనకన్నీ కూడా గొప్ప గొప్ప విషయాలు చెప్తుంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లిని, తండ్రిని, గురువులను, పక్కవారిని అందరినీ గౌరవించాలి. సాటి జంతువులను, సాటి జీవులలో భగవంతుని చూడాలి. అందుకే నాగుల చవితి వస్తే పామును పూజిస్తాం, కార్తీక మాసం వస్తే ఉసిరి చెట్లను పూజలు చేస్తాం.
చెట్టులో దేవుని చూస్తాం, జంతువులలో దేవుని చూస్తాం, క్రిమి కీటకాలలో దేవుని చూస్తాం. మన ధర్మం ఏమిటి అంటే కనుక లోక సమస్త సుఖినో భవంతు, అందరూ చల్లగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనే నినాదంతో మన భారతదేశ సంస్కృతి నడుస్తూ ఉన్నది. అటువంటి యొక్క భారతదేశ సంస్కృతిని కొల్లగొట్టడానికి అనేక మతాలు కూడా ఎదురు వస్తున్నాయి. అటువంటి మతాలకన్నిటి కూడా ఎదురుగా నిలబడింది సనాతన ధర్మము. సనాతనము అంటే దాని ఆది అనేటువంటి తెలియదు అని అర్థం. అంటే ఎప్పుడు పుట్టిందో తెలియదు. కొన్ని మతాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి పుట్టాయి, కొన్ని మతం 1000 సంవత్సరాల నుంచి, ఇంకొక మతం 2000 సంవత్సరాల నుంచి పుట్టింది. కానీ సనాతన ధర్మము, హిందూ ధర్మము కొన్ని లక్షల కోట్ల నుంచి కూడా ఉన్నది, ఉంటుంది, ఉంటూనే ఉంటుంది. ఈ హిందూ ధర్మానికి అంతం అనేది ఉండదు. కాబట్టి అటువంటి సనాతన ధర్మానికి ఆధారము మన భారతదేశం. అటువంటి భారతదేశం కూడా ప్రస్తుతము కూడా పాకిస్తాన్ అనేటువంటి దేశంతో యుద్ధాన్ని సలుపుతూ ఉన్నది. అటువంటి యొక్క యుద్ధంలో మన సైనికులందరూ కూడా గెలవాలి. వారి జాతక రీత్యా ఉన్నటువంటి యొక్క గండ అపమృత్యు దోషాలు తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో యుద్ధంలో విజయం సాధించాలి. మన భారతదేశ యొక్క త్రివర్ణ పతాకం రెపరెపలాడాలి, సనాతన ధర్మము అభివృద్ధి చెందాలి అనే సంకల్పం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇదే సంకల్పాన్ని కూడా మీ మనస్సులో కూడా అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. సర్వేషాం భక్తజనానాం మనస్సంకల్ప సిద్ధ్యర్థం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంత్యుత్సవ పర్వదినాంగత్వేన సువాసిని సహిత లలితా సహస్రనామ కుంకుమార్చనం కరిష్యే.
జై బోలో వాసవి మాతా కే, జై బోలో వాసవి మాతా కే, జై బోలో భారత్ మాతా కే. సర్వభవానీ ధ్యాయే పద్మానందా వికసిత వదనా పద్మపత్రాయమాంబరాంగి సర్వాలంకారయుక్తా సతతమభయదా పద్మనమ్రా భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సరుణదాం సర్వసంపత్ప్రదాత్రి సర్వోపచారా పరికరం. నిదానంగా చెప్తుంటాం, మీకు వస్తే మీరు కూడా చెప్తూ ఉండొచ్చు, లేని వాళ్ళు మంత్రం లేదని శాస్త్రం. శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనే కార్య సముద్యత ఉద్యద్భాను సహస్ర స్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్ష.
జప పుష్పం భోజోవతి సత్యరూప సర్వసంధాన బ్రహ్మణి త్వం శ్రీస్నానశాస్త్రే కార్యకారణ నిర్య బహిర్ముఖ సుదుర్లభ నిరామయ నిరాలంబ సైంధవ సర్వ వీర వీర సంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శర్మ గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్య బాలాలీలాని పూర్వజాత మహారాజ్య త్రిపురా శ్రీ వశంకరి.
దీనిలో ప్లాస్టిక్ డబ్బా ఉంది చూడు లోపల.
నంద్యాల పట్టణ ఆర్యవైశ్యులందరికీ ఆర్యవైశ్య సంఘం తరఫున అమ్మవారి జయంతి సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
పేరు?
వశిష్ట.
నాన్నగారి పేరు?
బద్రీష్.
ఏ స్కూల్ చదువుతాను?
గెలివి.
క్లాసు?
సెకండ్.
ఈరోజు విశేషం ఏంటి ఈరోజు?
వాసవి మాత బర్త్డే.
హ్యాపీ.
Happy birthday.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.